శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నువ్వు ప్రాణంగా ప్రేమించిన బంధాన్ని నీ దగ్గర చేసే బాధ్యత నాది బిడ్డ. నా మీద గౌరవం ఉంటే ఒక్క నిమిషం విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నాపై గౌరవంతో నన్ను తాకు, నేను చెప్పిన సందేశాన్ని పూర్తిగా ఆలకించమ్మా. నిన్ను ఒక్కొక్క మెట్టుగా నీకు సహాయపడుతుంది. నువ్వు కోరుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుందమ్మా. ఇప్పటి వరకు నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను బాబా, వాటి వల్ల ఎలాంటి లాభం లేదు బాబా అని బాధపడ్డావు కదా. ఇక నుంచి నువ్వు అలా బాధపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఎందుకో తెలుసా తల్లి, నువ్వు అనుకుంటున్న ప్రతి కోరిక కూడా తీర్చడానికి నేను ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉంచాను. తప్పకుండా నువ్వు అనుకుంటున్న ఒక్కొక్క కోరిక నీకు నెరవేరబోతుందమ్మా. ఇప్పటి వరకు నువ్వు జీవితంలో అసలు ఊహించని గొప్ప మార్పు రాబోతుంది. ఇన్ని రోజులు నువ్వు పడినటువంటి కష్టానికి అంతిమ విజయాన్ని నువ్వు పొందబోతున్నావు. నీ ప్రయత్నాలన్నీ కూడా వృధా అయిపోయాయని ఏదేదో భావనని మనసులోకి తట్టిందో ఆ ప్రయత్నాలన్నీ కూడా నీకు విజయవంతం అవుతాయని నేను మరలా నీకు మాట ఇచ్చి చెప్తున్నాను. జీవితంలో నువ్వు బాధపడింది చాలు. కష్టాలను, సమస్యలను ఎదుర్కొన్నటువంటి నీకు ఎంతో సంతోషమే తప్ప ఇప్పటి నుంచి నీకు అన్ని లాభాలే తప్ప ఇంకా నష్టం ఉండదు బిడ్డా. నువ్వు అనుకున్నవన్నీ కూడా ఇప్పటి వరకు ఏదో జరగలేకపోయినా నువ్వు అనుకున్నటువంటి సమయానికి మాత్రం నువ్వు అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అది ఎప్పుడో కాదు, ఈ గురువారం నాకు ఇష్టమైనటువంటి గురువారం రోజునే తల్లి నీకు మాటిచ్చి మరీ చెప్తున్నాను, తప్పకుండా నెరవేరబోతుందమ్మా. నువ్వు అస్సలు కంగారు పడాల్సిన అవసరమే లేదు. ఏది జరిగినా సరే అంతా నీ మంచి కోసమే జరుగుతుందని భావించు. అప్పుడే నీ జీవితంలో నువ్వు ముందుకు పోగలవు. అలా కాకుండా ఇప్పటి వరకు నీ ప్రయత్నం చేయవలసినటువంటి అంటే నీ ప్రయత్నం వైపు దృష్టి మలచకుండా ఏది నేను చేయలేను అనుకుంటే ఇంట్లోనే కూర్చుంటే మాత్రం నేను మాత్రం ఏం చేయగలను చెప్పు బిడ్డా.
ఏదైనా నువ్వు ప్రయత్నిస్తేనే కదా ఆ ప్రయత్నానికి నేను నీకు సహాయంగా అలాగే నీకు అండదండగా ఉండేది. అలా కాకుండా ప్రతి ఒక్కటి కూడా భారం నాపైన మోపి నువ్వు మాత్రం ఏది చేయకుండా అలా చూస్తూ ఉండిపోతే ఎలా చెప్పు? ఇప్పటి వరకు కష్టపడుతూ వచ్చావు. ఇక చివరి దశకు వచ్చేసరికి నువ్వు ప్రయత్నాలన్నీ కూడా ఇప్పుడు ఎందుకమ్మా మానేస్తున్నావు? ఒక పనిని మొదలుపెట్టినప్పుడు ఎన్నో అడ్డంకాలు ఆటంకాలు వస్తూనే ఉంటాయి. కానీ ఆ పని పూర్తి చేసే వరకు విడవకూడదు. నువ్వు ఒక పనిని మొదలు పెడతావు, ఆ పనిని మధ్యలోనే ఆపేసి నాకు ఆ పని జరగలేదని బాధపడుతూ ఉంటున్నావు. ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు అది చిన్న ప్రయత్నమైనా పెద్ద ప్రయత్నమైనా ఆ పనిని పూర్తిగా చేసే వరకు విడవకూడదమ్మా. అలా అయితేనే కదా మనకు ఆ పని జరిగిందా లేదా అనేది మన మనసుకు తెలిసేది. సగం సగం పనులు చేసి ఎప్పుడు కూడా నువ్విలా బాధపడొద్దు బిడ్డా. పూర్తిగా పని చేస్తాను అన్నప్పుడే ఆ పనినైనా మొదలుపెట్టు. ఆ పనిని చివరి వరకు విడవద్దు. ఇలా చేయడం వల్ల నీకే నష్టం జరుగుతుందమ్మా. అందరితో పాటు నువ్వు కూడా కలిసి సంతోషంగా ప్రతి ఒక్కరితో కూడా జీవిస్తావు. అందరిలాగే నువ్వు కూడా నవ్వుతూ ఉంటావు. అంతేగాని అందర్నీ అయిన వాళ్ళని ఎప్పుడు కూడా అనుకోవద్దు బిడ్డా. అందరూ నా వాళ్ళని మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే నటనతో కూడిన మనసు ప్రేమ విషం కంటే ప్రమాదంగా మారుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా నమ్మొద్దు బిడ్డా. ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి ప్రతి ప్రయత్నంలో అపజయం పాలవడానికి నీ చుట్టూ ఉన్నవారు కూడా కొంత కారణమవుతున్నారు. కాబట్టి అలాంటి వారికి కాస్త దూరం పెట్టు. ఇప్పటి వరకు నువ్వు చేసిన ప్రయత్నంలో గొప్ప మార్పు అయితే రాలేదు. కానీ ఆ ప్రయత్నం వెనక నువ్వు కష్టపడిన ప్రతి కష్టానికి కూడా, అలాగే నువ్వు పెట్టినటువంటి నీ దృష్టిని అవన్నీ కూడా ఇప్పుడు రాబోయే రోజుల్లో నీకు గొప్ప సహాయాన్ని అందించేలా చేయబోతున్నాను బిడ్డ. కాబట్టి నీకు ఒక మంచి అవకాశం తలుపు తట్టే విధంగా ఈ బాబా ఒక మంచి మార్గాన్ని చూపించబోతున్నారు. ఆ అవకాశం ద్వారా నీకు జీవితంలో ఇప్పటి వరకు నువ్వు పొందిన ఒక అందమైన జీవితాన్ని ప్రసాదించబోతున్నాను. ఇప్పటి వరకు నువ్వు కళ్ళకంటున్న నీ జీవితాన్ని నువ్వు అనుభవించబోతున్నావు బిడ్డ. ఇక నుంచి నువ్వు ఏ మాత్రం కూడా బాధపడాల్సిన అవసరమే లేదు. ఇకపోతే ప్రతి ఒక్కరిని కూడా నమ్మొద్దని చెప్తున్నాను కదా, ఆ ఒక్కటి మాత్రం దృష్టిలో ఉంచుకోమ్మా. అందరితో మాత్రం సంతోషంగానే గడుపుతున్నావు, కానీ అందరినీ మాత్రం నమ్మొద్దు. ఇక నీ మనసులో ఉన్న బరువును దింపగలిగేటటువంటి శక్తి కేవలం నీ నవ్వుకు మాత్రమే ఉంటుంది బిడ్డ. కాబట్టి ఎప్పుడు కూడా నవ్వుతూ సంతోషంగా ఉండడం నేర్చుకో. ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని సమస్యలు ఎదురైనా నీ ముఖంపై చిరునవ్వును మాత్రం చెదరనివ్వద్దు. అలా అని నాకు మాటిస్తావు కదా, ఎప్పుడో ఏదో పోగొట్టుకున్న వాళ్ళ, ఏదో పోగొట్టుకున్న దానిలా అలా ఆలోచిస్తూ ఉండడం అవసరం లేదమ్మా. అందరికీ అనుకున్నది వెంటనే జరగవు కదా. వారి వారి జీవితంలో ఏ సమయంలో ఎప్పుడు ఏ వస్తువుని ఎలా పొందాలో ముందా భగవంతుడు రాసిపెట్టి ఉంచుతాడు. కాబట్టి ఆ సమయం వచ్చే వరకు వారిని అంతగా పోరాడినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రయత్నాలు అవుతూనే ఉంటాయి. ఒక్కొక్కసారి అనుకున్నది అనుకున్నట్లుగా సజావుగా జరుగుతూ ఉంటుంది. అదంతా కూడా కేవలం వారు చేసుకున్న కర్మఫలాల మీద ఆధారపడి ఉంటుంది బిడ్డ.
పూర్తి నిరాశలో కూరుకుపోయి ఉన్న నువ్వు ఇప్పుడు మీ బాబా చెప్పిన మాటలు కాస్త మననం చేసుకుంటూ ఇక నుంచి నువ్వు వేసేటటువంటి ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేసుకుంటూ నీ ప్రతి ప్రయత్నాన్ని కూడా జాగ్రత్తగా కొనసాగిస్తూ నడువు బిడ్డ. అప్పుడు నీకు వచ్చే అవకాశాన్ని చూసి నువ్వు కూడా ఆశ్చర్యపోతావు. అవకాశాల కోసం వేచి చూసి ఇప్పటి వరకు చాలా నిరాశలో కూరుకుపోయి ఉన్నావు కదా. ఇక నువ్వు మాత్రం నిరాశగా అలాగే నిస్పృహ చెందకుండా ఈ బాబా మీద నీకు పూర్తి విశ్వాసం ఉంది కాబట్టి నీకు ఒక మంచి అందమైన పూల బాటని ఇవ్వబోతున్నాను. ఇప్పటి నుంచి నీకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు ఎదురైనా నీకు నువ్వే ముందుగా ఓదార్చడం నేర్చుకో. ఎందుకో తెలుసు అమ్మా, నీకు నీ కష్టాలు చూసి నలుగురు నవ్విపోతారే తప్ప ఎవరు కూడా నిన్ను నీ దగ్గరికి తీసుకోరు కదా. ఇప్పటి వరకు ఎన్నోసార్లు నువ్వు అనుభూతిని పొందావు కూడా. కాబట్టి ఎంత కష్టం వచ్చినా సరే, ఎన్ని సమస్యలు వచ్చినా సరే నువ్వు మాత్రం ఎవ్వరికి కూడా నువ్వు చేసే ప్రయత్నం గురించి కానీ, నువ్వు ఎంచుకున్న పని గురించి కానీ వారితో అస్సలు సంభాషించవద్దు బిడ్డా. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. నీ పనిపై నువ్వు పూర్తిగా దృష్టి నిలుపు. అలాగే ఎక్కువ సమయాన్ని కేటాయించు బిడ్డా. అది నీకు వచ్చేటటువంటి నష్టమేమీ కాదు కదా. ఏది జరిగినా కూడా భగవంతుడు ఇచ్చిందని నువ్వు అనుకుంటే చాలు. నా అభయాన్ని నీకు తప్పకుండా ఇస్తాను. ఎప్పుడు కూడా అంతులేని సంతోషాలు ఇచ్చేటటువంటి శుభవార్తతో నీ గుమ్మం ముందే ఉంచుతాను బిడ్డా. నువ్వు ఏ రోజు కూడా బాధపడద్దు, భయపడొద్దు. నువ్వు ప్రాణంగా ప్రేమించిన బంధాన్ని నీ దగ్గర చేసే బాధ్యత నాదమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.